సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. 2026వ సంవత్సరంలో మూడు రాసుల వారు ధనవంతులు అనేది కాబోతున్నారు. ఆ మూడు రాసుల వారు ఎవరెవరో మనము ఈ వీడియో ద్వారా తప్పకుండా తెలుసుకుందామండి. మీ యొక్క రాశి ఈ మూడు రాసుల్లో ఉందో లేదో మీరు కూడా కంపల్సరీగా చెక్ చేసుకోండి. ఇక 2026 నూతన సంవత్సరంలో ఛాయాగ్రహాలైన రాహువు అలాగే కేతువు ఈ రెండు గ్రహాల కారణంగా కొన్ని రాసుల జాతకులకైతే వీరికి అత్యంత సంపన్నులు చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా దేవతలకు గురువైన బృహస్పతి శనిదేవుని యొక్క ప్రభావంతో రాబోయేటటువంటి నూతన సంవత్సరం 2026లో ఇప్పుడు మేము చెప్పబోయే ఈ మూడు రాసులు జాతకులైతే అత్యంత సంపన్నులు అనేది అవ్వబోయేట్టు ఉన్నారు. ఇక 2026లో ఏ మూడు రాసుల జాతకులు సంపన్నులు కాబోతున్నారో మనము ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా మీకు అర్థము అనేది అవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ 2026లో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటాము కదా. ఎందుకంటే పాత సంవత్సరానికి మనము వీడుకోలు చెప్పి కొత్త సంవత్సరంలో ఆహ్వానాలు అనేవి పలుకుతూ దేశ ప్రజలందరూ కూడా ఈ ప్రపంచం మొత్తము కూడా 2026లో ఏం జరగబోతుందో అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక 2026లో ఇప్పుడు మేము చెప్పబోయే మూడు రాసులు అయితే అత్యంత సంపన్నులుగా వీరు వెలగబోతూ ఉన్నారు. ఈ 2026వ సంవత్సరంలో అత్యంత సంపన్నులుగా అవ్వబోతున్నటువంటి మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు ఈ 2026వ సంవత్సరంలో ఆర్థిక ఫలంగా వీరికి బాగా కలిసి రాబోతూ ఉంది.
ఆర్థికంగా వీరు బాగా ఎదుగుతారు. గతంలో పెట్టిన పెట్టుబడులు ఈ సంవత్సరంలో వీరికి అధికంగా లాభాలను ఇస్తాయి. అదేవిధంగా గత సంవత్సరంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు అన్నిటినీ కూడా 2026లో చెక్ పెట్టబోతున్నారు. అంటే మీకు ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యంగా పరంగా కానీ, కుటుంబం పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వృత్తిపరంగా అయినా వ్యాపార పరంగా అయినా సరే ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నిటికీ కూడా మీరు చెక్ పెట్టబోతున్నారనమాట. ఇక ఈ నూతన సంవత్సరం మీకు బాగా కలిసి రాబోతుంది. ఖచ్చితంగా మీకు ఈ కొత్త సంవత్సరం అనేది జనవరి నుంచి కూడా మీకు ఖచ్చితంగా సంపన్నులు అయ్యేటటువంటి యోగము అనేది అధికంగా ఉందని పండితులు కూడా మనకి చెబుతూనే ఉన్నారు, తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సంవత్సరంలో వృషభ రాశి జాతకులకు మీకు అదృష్టం వెలుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రాబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు వారు గతంలో పెట్టిన పెట్టుబడులు అధికంగా లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. విద్యార్థులకు చదువులపైన ఆసక్తి అనేది పెరుగుతుంది. ఆర్థిక పరంగా మీకు మీ అభివృద్ధి అనేది కనిపిస్తుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఇక రాబోయేటటువంటి మనకి వృషభ రాశి వారు ఖచ్చితంగా సంపన్నులు అనేది కాబోతూ ఉన్నారని చెప్పాలి. ఇక 2026లో అత్యంత సంపన్నులుగా అవబోతున్న రెండవ రాశి ఎవరు అంటే సింహరాశి. సింహరాశి జాతకులకు సూర్యభగవానుడు అలాగే దేవతల గురువు బృహస్పతి సంచార కారణంగా జనవరిలో మీకు ఎంతో బాగా కలిసి రాబోతుంది. మీకైతే సింహరాశి వారికి అద్భుతమైన నాయకత్వపు లక్షణాలు మీకు అధికంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పని కూడా ఎంతో బాధ్యతగా చేస్తారు. మీకు ఒక లీడర్షిప్ అనేది మీకు మీ బ్లడ్లోనే ఉంటుంది. ఇక సింహరాశి జాతకులు చూసుకుంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారస్తులకు అధికమైన లాభాలు అనేవి కూడా రాబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు కొత్త కొత్త ఉద్యోగాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే చదువులు పూర్తి చేసుకునే విద్యార్థులకు కూడా మీకు ఎవరైతే ప్రయత్నాలు ఉద్యోగం కోసం చేస్తూ ఉన్నారో వారికి వారి ప్రయత్నాలు అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. వారు కోరుకునే సంస్థల్లో మంచి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మీకు అధికమైన లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక విద్యా జీవితంలో ఈ సింహరాశి జాతకులు అయితే విద్యలో ఒక వెలుగు వెలగబోతున్నారు. అందరికంటే కూడా ముందు వరుసలో ఉంటారు. ఇక ముఖ్యంగా మనకి ప్రేమికుల విషయానికి వస్తే మీ ప్రేమ మరింతగా బలపడుతుంది. అలాగే మీ దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. ఇక ఈ రాబోయేటటువంటి 2026లో సింహరాశి జాతకులకు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మరియు వ్యాపారపరంగా కూడా మీకు అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. మీరు ఖచ్చితంగా సంపన్నులు అవడము అనేది ఖాయం.
ఇక రాబోయే 2026వ సంవత్సరం నూతన సంవత్సరంలో అత్యంత సంపన్నులుగా ఎదగబోతున్న మూడవ రాశి ధనుస్సు రాశి. ముఖ్యంగా ధనుసు రాశి వారికి సూర్యభగవానుడు స్వస్థానంలో సంచారం కారణంగా, అలాగే బృహస్పతి శని భగవాను యొక్క రాశి సంచారం కారణంగా మీకైతే మీరు చేసే ప్రతి పనుల్లో కూడా తిరుగులేని విజయాన్ని అనేది మీరు సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులు మీకు కలిసి వస్తాయి. వాటి ద్వారా కూడా మీకు సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది. ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో మీకు అదృష్టం మీ వెన్నంటే నడుస్తుంది. విలువైన అతి ఖరీదైన వస్తువులను మీరు కొనుగోలు చేస్తారు. మీ యొక్క వ్యక్తిగత జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. మీ దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. మీ కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు అనేవి విపరీతంగా పెరుగుతాయి. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నూతన సంవత్సరంలో 2026లో వృషభ రాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళైతే అత్యంత సంపన్నులుగా మీరు వెలగబోతున్నారు. ముఖ్యంగా ఈ మూడు రాశుల వారు మీరు క్రమం తప్పకుండా సూర్యభగవానికి ఆర్ఘ్యము అనేది సమర్పించాలి. అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించాలి. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీకైతే ఖచ్చితంగా 2026లో చాలా బాగా కలిసి అనేది రాబోతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.